కుంభరాశి. నూతన గృహయోగము, నూతన వాహన యోగము, అధికారుల అండదండలతోటి పదోన్నతి, మిమ్మల్ని ఎలాగైనా పదవిలో ఇబ్బంది పెట్టాలనుకునేటువంటి శత్రువులు మీకు దూరంగా పలాయనమై ఒక సానుకూల వాతావరణంలో మీరు దిగ్విజయంగా ముందుకు రాణించి మీ ప్రతిభతో అధికారుల యొక్క అండదండలు పొందుతారు. అఖండ రాజయోగము సూచితము. పిల్లల మూలకమైనటువంటి ఆనందము, ఆనందదాయకమైనటువంటి పరిస్థితి, ఒక మంచి గౌరవము సూచితమవుతున్నాయి. ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి పురోగతి, క్షేత్ర దర్శనము సూచితమవుతున్నది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయము, అనారోగ్యము ఖచ్చితముగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. ఆహారం విషయంలో ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి, వెన్ను సంబంధమైనటువంటి సమస్యలకి జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలతో వెళ్ళండి అని మాత్రం స్పష్టంగా చెప్తున్నాం. కళాకారులకు అనుకూలంగా ఉంది సమయం. రాజకీయ నాయకులకు ఒక పదవి వరించేటువంటి అవకాశం వచ్చేందుకు ఒక సూచన అయితే కనబడుతున్నది. ఇది కాక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మీ ప్రయాణంలో ఒక ఆధ్యాత్మిక పురోగతికి మీరు బీజం వేస్తారు. ఒక నైరాస్యంలో ఉన్నటువంటి మీకు ఒక వెలుగు మార్గం దొరుకుతుంది, ఒక జ్ఞాన మార్గం దొరుకుతుంది. మీ మార్గాన్ని మీరు ఉత్తమమైనటువంటి ఆధ్యాత్మిక దిశగా నడిపించేందుకు విశేషమైనటువంటి అవకాశం కనబడుతుంది. మిమ్మల్ని నమ్మి ఎవరైతే సలహాలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వృద్ధి పథంలోకి వెళతారు. మీ సలహాల యొక్క విలువ పెరుగుతుంది. అటు మీ కార్యాలయాలలో, ఇటు సమాజంలో ఒక ఉనికి పెరుగుతుంది. మీ ఉనికికి ఒక గుర్తింపు పెరుగుతుంది. కాబట్టి ఒక సలహా ఇచ్చేటప్పుడు కానీ, ఒకళ్ళ యొక్క సమస్య వినేటప్పుడు కానీ ఆచితూచి ఉండాల్సినటువంటి పరిస్థితి, అహంకారం లేకుండా ఉండవలసినటువంటి పరిస్థితి. ఎన్నాళ్ళ నుంచో మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి. నూతన గృహయోగము, వాహనయోగము సూచితమవుతున్నది. కళాకారులకి చాలా విశేషమైనటువంటి ఒక గుర్తింపు సూచితమవుతున్నది. చాలా విశేషమైనటువంటి ఒక గుర్తింపు. ఏలినాటి శనేశ్వర స్వామి వారి గమనంలో ఇప్పుడు ఆఖరి చరణంలో ఉన్న కారణం చేత చిన్న చిన్నపాటి అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టినా అవన్నీ తాత్కాలికమే. శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఫలితం కూడా ద్విగుణీకృతంగా వచ్చి ఆర్థికపరమైన లాభాన్ని మీకు అందిస్తుంది. ఈ రాశివారు ఖచ్చితంగా తమ గృహంలో ఒకసారైనా, ఈ మాసములో ఒకసారైనా అఘోర పాశుపత హవనం కానీ అభిషేకము కానీ చేయించుకోవడం చాలా చెప్పదగినటువంటి సూచన. నెలలో ఒక శనివారము నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించుకుని ఒక 11 ప్రదక్షిణలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరింత సుఖ సంతోషదాయకమైనటువంటి మంచి జీవితాన్ని పొందాలి అని ప్రార్థిస్తూ